Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ వన్ చూసినట్లయితే జిఎస్టీ వసూళ్లు ఒక లక్ష అరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు అని చెప్పేసి జిఎస్టీ ఈరోజు మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో నిన్న మనం జిఎస్టీ డేని సెలబ్రేట్ చేసుకున్నాం. జిఎస్టీ గురించి కూడా నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖు నుంచి జిఎస్టీ అమల్లోకి రావడం జరిగిందని చెప్పేసి, సో ఇప్పటివరకు మనము ఇది సిక్స్త్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాము అని చెప్పేసి, అసలు జిఎస్టీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసాం. సో మనకి జిఎస్టీ పితామహుడు అని చెప్పేసి అసిమ్ దాస్ గుప్తా గారు అని చెప్పేసి, సో దీని గురించినటువంటి కొన్ని ఆర్టికల్స్ చేర్చారని చెప్పేసి, దీనికి ఆ రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదముద్ర వేశారు ఏంటి అని చెప్పేసి, మొత్తం స్లాబ్ రేట్స్ అండి. దాంట్లో మనకి five percent, eight percent, eighteen percent, so మనకి ట్వెల్వ్, ట్వంటీ ఎయిట్ ఇలా మొత్తం దాంట్లో ఉన్న స్లాబ్ రేట్స్ గురించి మనం డిస్కస్ చేసాం. సో అదేవిధంగా దీని యొక్క ఏదైతే మనకి one nation one tax one market అని చెప్పేసి, సో దీని యొక్క థీమ్ కూడా ఉందని చెప్పేసి నేను మనం మాట్లాడుకోవడం జరిగిందండి. సో ఈరోజు మనకి అంటే గడిచిన మంత్లో అంటే జూన్ మంత్లో జిఎస్టీ కలెక్షన్స్ ఎన్ని జరిగినాయి అని చెప్పేసి ఈరోజు న్యూస్ రావడం జరిగిందండి. ప్రతి మంత్ కూడా ఇలా వస్తూ ఉంటుందండి. జిఎస్టీ చరిత్రలోని అంటే జిఎస్టీ వచ్చిన కాడి నుంచి హయ్యెస్ట్గా ఏ మంతుల్లో వసూళ్లు జరిగినాయి అంటే జిఎస్టీ కలెక్షన్స్ ఎక్కువగా జరిగినాయి అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో జరిగినాయండి. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ హైయెస్ట్ జిఎస్టీ వసూళ్ళు అనేవి రెండు వేల ఇరవై మూడు జూన్లో అంటే గత మంత్లో కలెక్ట్ చేయడం జరిగింది. సో అవి ఎంత అంటే ఒక లక్ష అరవై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్లు జిఎస్టీ కలెక్షన్ అయింది. అయితే ఇక్కడ చెప్తున్నారు ఈ ఆర్థిక సంవత్సరంలో రెండో అత్యధికం ఇదే అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ ఏడాది ఏప్రిల్లో నమోదైనటువంటి అంటే ఏదైతే మనకి ఈ ఏడాది ఏప్రిల్లో వసూలైనటువంటివి ఒక లక్ష ఎనభై ఏడు వేల ముప్పై ఐదు కోట్లు అండి. సో వాటి తర్వాత హయ్యెస్ట్ రెండో అత్యధికం ఇవేనండి. అదేవిధంగా జిఎస్టీ అమ విధానం అమల్లోనికి వచ్చిన తర్వాత వసూళ్లు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లు దాటం ఇది నాలుగవసారి ఇలా. సో ఈ పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. జిఎస్టీ వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లు ఎన్నిసార్లు అలా వసూలైనాయి అంత అబో, సో మనకి నాలుగు సార్లు అండి, ఇది నాలుగవసారి. సో అది బాగా హైయెస్ట్ గుర్తు గుర్తుంచుకోండి, సెకండ్ హైయెస్ట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నిన్న మనం చెప్పుకున్నట్లు జిఎస్టీకి సంబంధించి జూలై ఒకటో తారీఖున సెలబ్రేట్ చేసుకున్నాం. సో మనకి సిక్స్ ఇయర్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది, సిక్స్త్ ఇయర్. సో మనకి జిఎస్టీ ఇంట్రొడ్యూస్ చేసి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ యొక్క జిఎస్టీ అనేది it is a constitutional body అని చెప్పేసి కూడా నిన్న మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది జిఎస్టీ గురించి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కొమ్మినేనికి NATA award in journalism excellence ప్రదానము. సో మనకి ఏదైతే మనకి ఈ యొక్క నాటా లేదా తానా అని చెప్పేసి కూడా అంటామండి. అంటే మనకి TANA Telugu association of North America అని చెప్పేసి అంటాము. సో వీళ్ళు కొమ్మినేని శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి ఈయన ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీకి చైర్మన్గా చేస్తున్నటువంటి వ్యక్తి అండి కొమ్మినేని శ్రీనివాసరెడ్డి. అతనికి ఈ యొక్క NATA award in journalism excellency అనే అవార్డు ప్రదానం చేశారు. సో ఆయన జర్నలిజానికి చేసిన విశేష సేవకు గుర్తుగా ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. సో ఫస్ట్ దీని గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఏదైతే ఈ యొక్క NATA award in journalism excellency twenty twenty three అవార్డును Andhra Pradesh Shri Raghavachari media academy chairman ఎవరైతే ఉన్నారో కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారికి రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ శ్రీ రాఘవాచారి మీడియా అకాడమీని ప్రీవియస్లో అంటే మనము లాస్ట్ టూ మంత్స్ క్రితం అండి ఆంధ్రప్రదేశ్ శ్రీ రాఘవాచారి ప్రెస్ అకాడమీ అని చెప్పేసి ఉండేదండి. ఆ ప్రెస్ అకాడమీ కాస్త రీనేమ్ చేశారు, అంటే పేరు చేంజ్ చేశారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. దాన్నే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ శ్రీ రాఘవాచారి ప్రెస్ అకాడమీనే మీడియా అకాడమీగా పేరు మార్చారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసుకున్నాం. దానికి ఎవరైతే ప్రజెంట్ చైర్మన్గా ఉన్నారో కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారికి ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా నలభై ఆరేళ్ళు సో ఇతను ఏదైతే దీనికి జర్నలిజానికి సేవ చేశారని చెప్పేసి ఇతనికి అవార్డు ఇవ్వడం జరిగిందండి. సో వీటితో పాటుగా మనము ఈ లాస్ట్ వీక్లోనే ఈ యొక్క ఏదైతే మనకి తానా ఉంటుందో దీనికి సంబంధించిన అవార్డ్స్ అనేవి కొంతమందికి ఇవ్వడం అంటే ప్రదానం చేయబోతున్నారు అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో అవి మనం చూసినట్లయితే ఏదైతే మనకి గిడుగు రామ్మూర్తి అవార్డు అని చెప్పేసి గిడుగు రామ్మూర్తి అవార్డు అండి, తెలుగు భాషకు విశేష సేవ చేసినటువంటి వ్యక్తులకు ఇస్తారు అని చెప్పేసి. సో దీనికి సంబంధించి మనసు ఫౌండేషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో మన్నం వెంకటరాయుడికి ప్రదానం చేయబోతున్నారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ సాంస్కృతిక పురస్కారం అని చెప్పేసి మురళీ మోహన్ గారికి ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా తానా ఫౌండేషన్ పురస్కారం అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి తెలుగు వ్యక్తులకి వాళ్ళకి సేవలు చేసిన గుర్తుగా ఈ యొక్క తానా ఫౌండేషన్ పురస్కారం ఇస్తూ ఉంటారు. సో దీనికి సంబంధించి శ్రీరంగనాథ బాబు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తానా జీవితకాల సాఫల్య పురస్కారం అని చెప్పేసి కృష్ణా ఎల్లా దంపతులు అండి. సో మనకి కృష్ణా ఎల్లా దంపతులు అని చెప్పేసి వీళ్ళు కోవిడ్ వ్యాక్సిన్ని కనుగొన్నారని చెప్పేసి అందుకు ఈ యొక్క తానా జీవితకాల సాఫల్య పురస్కారం అవార్డ్స్ తీసుకోబోతున్నారు అని చెప్పేసి కృష్ణా ఎల్లా సుచిత్ర ఎల్లా దంపతులు అండి వీళ్ళు. సో భారత్ బయోటెక్ అధినేతలు వీళ్ళే, వీరికి ప్రదానం చేయబోతున్నారు అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. సో అవి కూడా ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశానండి, ఇవన్నీ మీ దగ్గర ఉన్నవే. సో ఇంకోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను. దాంతోపాటుగా ఇప్పుడు మనకి ఏదైతే మనకి ఈ యొక్క జర్నలిజం ఎక్సలెన్సీని ప్రదానం చేశారు ఎవరికి అంటే కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారి. ఇతని యొక్క ఎవరు ఈ కొమ్మినేని శ్రీనివాసరెడ్డి గారు ఎవరు అంటే సో మనకి ఆంధ్రప్రదేశ్ శ్రీ రాఘవాచారి అని చెప్పేసి ఆయన పేరు మీద పెట్టారండి. శ్రీ రాఘవాచారి మీడియా అకాడమీ చైర్మన్గా ఇతను ఉన్నాడు. రైట్, గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. పార్లమెంటు భవన నిర్మాణంలో తెలుగు ఇంజనీర్. సో ఏదైతే మనకి పార్లమెంటు న్యూ పార్లమెంట్ అనేది భవనాన్ని మన నరేంద్ర మోదీ గారండి మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడునండి. సో మనకి మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ప్రారంభించడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, దీని మీద వివాదం కూడా నడిచిందండి. ప్రతిపక్షాల వాళ్ళు ఈ యొక్క న్యూ పార్లమెంట్ని ఓపెన్ చేయాల్సింది పిఎం కాదు, ప్రెసిడెంట్ గారు కదా, అతనికి ఏం అధికారం ఉంది అని చెప్పేసి విమర్శలు కూడా గుప్పించారని చెప్పేసి. సో దీనికి సంబంధించిన స్పెషల్గా ఒక వీడియో కూడా new parliament versus old parliament అని చెప్పేసి మనం ఒక వీడియో కూడా చేయటం జరిగిందండి. సో ఎవరైనా ఆ వీడియో చూడని అభ్యర్థులు ఎవరైతే ఉంటే సో ఖచ్చితంగా ఒకసారి, అంటే చూడని వ్యక్తులు ఎవరైనా అభ్యర్థులు ఉంటే ఒకసారి చూడండి. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనకి వన్ ఆర్ టూ బిట్స్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ యొక్క పార్లమెంటు న్యూ పార్లమెంట్లో ఏదైతే మనకి కన్స్ట్రక్షన్ చేశారో, బిల్డ్ చేశారో దాంట్లో తెలుగు ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క పాత్ర కూడా ఉందని చెప్పేసి ఆయన వెంకట సూర్యనారాయణ రెడ్డి గారండి. సో ఎందుకు వార్తల్లోకి వచ్చారో చూద్దాం ఈరోజు. సో దాన్ని చెప్పే ముందు ఇది మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నరేంద్ర మోదీ గారు కొత్త పార్లమెంటుకు శంకుస్థాపన చేశారు. ఇది త్రిభుజాకార ఆకృతిలో ఉన్నటువంటి పార్లమెంట్ అండి. అంతకుముందు వృత్తాకారంగా ఉండేదండి ఓల్డ్ పా ఓల్డ్ పార్లమెంట్, పాత భవనం. ఇది త్రిభుజాకారం ఆకారంలో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మొత్తం దీంట్లో లోక్సభ అయితే మాత్రం ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది సభ్యులు సీటింగ్ కెపాసిటీ అండి. సో అదేవిధంగా రాజ్యసభ అయితే మాత్రం మూడు వందల ఎనభై నాలుగు మంది సీటింగ్ కెపాసిటీ. అంటూ ఇలాంటివి కూడా ఎగ్జామ్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. మొత్తము పన్నెండు వందల డెబ్బై రెండు మంది ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే న్యూ పార్లమెంట్ ఉంటుందో దాంట్లో కూర్చోవచ్చు అండి. సో ఒకేసారి పన్నెండు వందల డెబ్బై రెండు మంది కూర్చోవచ్చు. సో వీటితో పాటుగా ప్రపంచంలోనే సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద పార్లమెంట్స్ అండి. అంటే జనరల్గా ఇవి పదహారు ఎకరాల్లో దీన్ని బిల్డ్ చేయడం జరిగిందండి. ఇలానే ప్రపంచంలో విస్తీర్ణ పరంగా అతిపెద్ద పార్లమెంట్ అంటే చైనా వాళ్ళదండి. సో దగ్గర దగ్గరగా రెండు వేల తొమ్మిది వందల ఎనభై మంది కూర్చోవచ్చండి. సో మనకి రెండు వేల తొమ్మిది వందల రెండు వేల తొమ్మిది వందల ఎనభై మంది కూర్చోవచ్చు చైనా చైనా వాళ్ళదండి. మనం ఎంత అండి, పన్నెండు వందల డెబ్బై రెండు మంది వాళ్ళు చూడండి, అంటే అంత పెద్దది చైనా అండి. సో చైనా తర్వాత రొమేనియా అండి. సో మనకి రొమేనియా దేశం అనేది ఆ పార్లమెంట్ అనేది అతి పెద్దది. తర్వాత అమెరికా ఓడిది అతి పెద్దదండి విస్తీర్ణ పరంగా. ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్ మనదేనండి, ఫోర్త్ ప్లేస్ ఇండియా. సో ఈ పాయింట్లు గుర్తుంచుకోండి జనరల్గా. సో ఇప్పుడు మనము కరెంట్ అఫైర్స్లో ఎందుకు వచ్చింది అంటే కొత్త పార్లమెంట్లో విజువల్ సౌండింగ్ సిస్టమ్ సృష్టికర్త అంటే ఇప్పుడంతా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చిందండి. అంటే పేపర్లెస్, పేపర్ లేకుండా అంతా ట్యాబ్ సిస్టమ్ కానివ్వండి, సో అది సౌండింగ్ సిస్టమ్ కానివ్వండి. అంటే జనరల్గా లోక్సభ రాజ్యసభ సమావేశాలు పక్క పక్కన జరుగుతున్నప్పుడు సో రాజ్యసభలో ఏం మాట్లాడుకుంటున్నారో ఆ సౌండ్ అంతా లోక్సభలో వినపడటం, లోక్సభలో ఏం మాట్లాడుకుంటున్నారో ఆ వాయిస్ అంతా రాజ్యసభలో వినపడటం, అలా పాత పార్లమెంట్లో జరిగేదండి. సో అది ఇప్పుడు కాకుండా సో మనకి సౌండ్ సిస్టమ్ మంచిగా ఉండే విధంగా, విజువల్ ఎఫెక్ట్స్ ఉండే విధంగా, సో మనకి ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా దానికి సంబంధించిన టెక్నాలజీ మొత్తాన్ని సో దానికి నాయకత్వం వహించిన వ్యక్తి ఇంజనీరు, మన తెలుగు రాష్ట్రానికి చెందిన వ్యక్తే, పర్టికులర్గా చెప్పాలంటే కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అండి అతను. సో అతని పేరు ఖచ్చితంగా మన రానున్న పోటీ పరీక్షల్లో రాష్ట్రాలకు సంబంధించి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో లైక్ si constable సంబంధించి కానివ్వండి, group2 కానివ్వండి, సో ఇలాంటి ఎగ్జామ్స్లో కర్టికులర్ పర్టికులర్గా రీజనల్ అంశాలు అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క కొత్త parliament visual sounding system and paperless, so మనకి సృష్టికర్త కాకినాడ జిల్లా వాసే.
సో ఏదైతే మనకి ప్రకృతి విపత్తులను తట్టుకునేలా రూపొందించిన ఇంజనీర్, అతని పేరు సూర్య. పూర్తిగా చెప్పాలంటే సో వెంకట సూర్యనారాయణ రెడ్డి అని చెప్పేసి అంటామండి. సో ఇతను కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం నాగులాపల్లికి చెందినటువంటి వ్యక్తి అండి. సో మనకి నాగులాపల్లికి చెందినటువంటి వ్యక్తి సో వెంకట సూర్యనారాయణ రెడ్డి. సో ఇతని టీంతో పనులు పూర్తి చేసి గ్రామానికి పేరు తెచ్చారు. సో ఓవరాల్గా ఇతని పేరే ఈడ ఇంపార్టెంట్ అండి, పేరు బాగా గుర్తుంచుకోండి అండి. పేరు వెంకట సూర్యనారాయణ రెడ్డి. సో ఇతనే ఇంజనీర్గా పనిచేసి సో ఇక్కడ ఏదైతే విజువల్స్ కానివ్వండి, సౌండింగ్ సిస్టమ్ కానివ్వండి, అంటే మైక్స్ ఉంటాయి కదండి, ఎంపీలు మాట్లాడేటప్పుడు ఆ స్పీకర్ సిస్టమ్ కానివ్వండి, వాళ్ళు అప్పుడప్పుడు పెట్టుకొని ఏమి వింటున్నారని చెప్పేసి ఒక ఇవి పెట్టు హెడ్ ఫోన్స్ పెట్టుకుంటూ ఉంటారు, అవి కానివ్వండి, ఆ సౌండ్ సిస్టమ్. అదేవిధంగా ముందు ట్యాబ్స్ ఉన్నాయండి, ఇప్పుడు ప్రతి ఒక్క సీట్లో ట్యాబ్లు ఉన్నాయండి. సో ఆ ట్యాబ్ని బేస్ చేసుకొని మొత్తం అలా వ్యవస్థ మొత్తాన్ని అక్కడ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి మొత్తం ఇతనే దగ్గరుండి చూసుకున్నాడు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో ఇతని గురించి మనము రీజనల్ అంశాల్లో ఖచ్చితంగా చదువుకోవాలి. జనరల్గా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దీని యొక్క సృష్టికర్త అండి, అంటే బీమల్ జలాన్ అని చెప్పేసి అంటామండి. దీని ఆర్కిటెక్టర్ ఎవరు అంటే ఏదైతే మనకి బీమల్ పటేల్ అండి, సారీ బీమల్ పటేల్ దీని ఆర్కిటెక్టర్. అంటే ఏదైతే దీనికి సంబంధించిన ఆర్కిటెక్టర్ ప్లానింగ్ ఇచ్చింది మాత్రం బీమల్ పటేల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి లోపల visual effect, sounding system and ఆ పేపర్లెస్కి సంబంధించిన ట్యాబ్స్ ఇవన్నీ కూడా ఇతను నేతృత్వం వహించడం జరిగింది. సో ఇలాంటి పాయింట్ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ చేయాల్సిన అంశాలండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సికిల్ సెల్ అనీమియా నివారణకు పటిష్ట చర్యలు. అనీమియా రక్తహీనత అని చెప్పేసి తెలుగులో చెప్తామండి. సో ఏదైతే ఈ యొక్క రక్తహీనత అనేది జనరల్గా దీనికి ఇవి ఈ మధ్యకాలంలో ఈ రక్తహీనత పేషెంట్లు బాగా ఎక్కువగా వస్తున్నారు, ఎక్కువ అవుతున్నారండి. ఎక్కువగా మనకి గిరిజన ప్రాంతంలో ఎవరైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ వ్యాధి బాగా సోకుతూ ఉంది. సో దీని గురించి మాట్లాడుకునేటప్పుడు అసలు ముందు దీని కొంచెం బ్యాక్గ్రౌండ్ మనం మాట్లాడుకుందామండి. సో ఈ యొక్క వ్యాధి ఏదైతే మనకి సికిల్ సెల్ అనీమియా అని చెప్పేసి అంటామో ఈ యొక్క వ్యాధి జనరల్ జనరల్గా వంశపార్యపరంగా వస్తుందండి. అంటే జీన్స్ ప్రకారం వస్తూ ఉంటుంది. ఏంటి సార్ అంటే జనరల్గా మన బాడీలో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాల జీవితకాలం నూట ఇరవై ఐదు రోజులండి. సో వీళ్ళల్లో ఈ వ్యాధి వచ్చిన వాళ్ళల్లో ఎర్ర రక్త కణాలు ఇరవై ఐదు రోజులు మాత్రమే, మామూలుగా అయితే నూట ఇరవై ఐదు రోజులు వాటి యొక్క జీవితకాలం కదా, ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంటాయండి. ఆ తర్వాత అవి చనిపోయి సికెల్ అంటే కొడవలండి. సో ఇలా కొడవలి ఆకారంలో తయారవుతూ ఉంటాయండి. సో దానివల్ల న్యూమోనియా కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, సో బాడీలో ఉన్నటువంటి కొన్ని పార్ట్స్ కానివ్వండి, సో వాటికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందన్నమాట. సో న్యూమోనియా వ్యాధి, కీళ్ళ నొప్పులు, ఇలా రకరకాల రుగ్మతలు వస్తాయి బాడీకి సంబంధించి. సో ఇలా రక్తహీనతను తొలగించాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అందువల్ల న్యూస్లో రావడం జరిగింది. ఇప్పుడు మనం దీన్ని ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడుకుందామండి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది ఈ యొక్క వ్యాధి మీద చూద్దాము. సో నరేంద్ర మోదీ గారు అండి, సో రెండు వేల నలభై ఏడు కల్లా ఈ వ్యాధిని భారతదేశం నుంచి పూర్తిగా తరిమివేయాలని చెప్పేసి ఒక మిషన్ని ప్రారంభించడం జరిగింది. మధ్యప్రదేశ్లోని షాదోలులో ఒక మిషన్ను ప్రారంభించారండి, అక్కడ కూడాను ఈ రక్తహీనతను తగ్గించడం కోసము. సో మనకి రెండు వేల నలభై ఏడు అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోండి. సో రెండు వేల నలభై ఏడు అనేది ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి సికిల్ సెల్ ఎనీమియా వ్యాధిని పూర్తిగా నిర్మూలించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దాంట్లో భాగంగానే నిన్న నరేంద్ర మోదీ గారు మధ్యప్రదేశ్లోని షాద్ షాదోల్లో షాదోల్లో దీని మీద ఒక మిషన్ ప్రారంభించడం జరిగిందనే పాయింట్లు గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించింది. అదే మన ఆంధ్రప్రదేశ్ స్టాండ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే, సో దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఈ యొక్క ఎనీమియాతో బాధపడితే ఉన్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి టెన్ థౌజండ్ రూపీస్ అనేది పెన్షన్ ఇస్తుందండి. పదివేల రూపాయలు అనేది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పెన్షన్ ఇస్తూ ఉంది. వీళ్ళకి సంబంధించి ఈ యొక్క పాదో క్యాచ్ సికిల్ సెల్ ర్యాపిడ్ కిట్లతో ఈ పరీక్షలు చేస్తూ ఉన్నారు. సో ఈ టెస్ట్లు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి పాదో క్యాచ్ సికిల్ సెల్ ర్యాపిడ్ కిట్లతో ఈ పరీక్షలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు నాటికండి, రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై లక్షల మందికి టెస్టులు చేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరము ఆరు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై మూడు మందికి పరీక్షలు చేస్తాము అని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నటువంటి చర్యలు. సో అందువల్ల మనల్ని సెంట్రల్ అడిగినా స్టేట్ అడిగినా మనము ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. సో అదేవిధంగా సెంట్రల్ అడిగితేనేమో ఇయర్ అడుగుతాడండి, ఖచ్చితంగా ఏ ఇయర్ని టార్గెట్గా పెట్టుకున్నారండి. సో ఈ మిషన్లో భాగంగా నరేంద్ర మోదీ గారు ఒక మిషన్ ఎక్కడ ప్రారంభించారు అని అడుగుతారు, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి పాదోల్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో జనరల్గా ఇది వంశపార్యపరంగా వచ్చేటువంటి ఒక రుగ్మత, ఒక వ్యాధి అండి. సో ఈ ఈ పాయింట్లన్నీ మనం యాడ్ చేసుకొని చదువుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి టార్గెట్గా పెట్టారండి. ట్వంటీ ఫార్టీ సెవెన్ అనగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్స్ కొన్ని ఉంటాయి కదా, మనం ఆల్రెడీ ప్రతిసారి డిస్కస్ చేస్తామండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్ష్యాలు కొన్ని ఉంటాయండి. ఆ లక్ష్యాలు ఖచ్చితంగా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఒక బిట్ ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షలు అడుగుతారండి. సో ట్వంటీ ఫార్టీ సెవెన్ అనగానే మీకు ఎరాడికేషన్ ఆఫ్ అనీమియా అని చెప్పేసి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాం. ఎనీమియాతో పాటుగా ప్రజెంట్ భారతదేశము డెవలపింగ్ అవుతున్న కంట్రీ అండి. డెవలపింగ్ నుంచి డెవలప్డ్ అవ్వాలి అంటే అంటే వికసిత భారత్ అని చెప్పేసి అంటామండి. అభివృద్ధి చెందిన దేశంగా చెందాలి అంటే అభివృద్ధి చెందిన దేశంగా అంటే డెవలప్డ్ నేషన్గా అవ్వాలి అని టార్గెట్ రెండు వేల నలభై ఏడు. సో మనకి అభివృద్ధి చెందిన దేశంగా టార్గెట్ రెండు వేల నలభై ఏడు. అదేవిధంగా ఎనీమియా రక్తహీనత ఇదొక టార్గెట్. అదేవిధంగా డ్రగ్ ఫ్రీ ఇండియా. సో మనకి డ్రగ్ ఫ్రీ ఇండియా మీ అందరికీ తెలిసిందేనండి. భారతదేశం నుండి మాదక ద్రవ్యాలు లైక్ గంజాయి, కొకైన్, హెరాయిన్, సో ఇలాంటివి పూర్తిగా అంటే డ్రగ్ రహిత భారతదేశంగా ఉండాలి అని చెప్పేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలండి. సో ఏమేంటి అండి ఇంకొకసారి చెప్తాను బాగా గుర్తు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అనగానే భారతదేశం ప్రజెంట్ అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా ఆవిర్భవించడాన్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ టార్గెట్గా పెట్టుకున్నారు. అదేవిధంగా ఎనీమియా రక్తహీనత ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇంకొకటి డ్రగ్ ఫ్రీ ఇండియా అని చెప్పేసి ఈ మూడు కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇలాంటి వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో టెన్ థౌజండ్ రూపీస్ వాళ్ళకి పెన్షన్ రూపంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అందించడం జరుగుతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. పదిహేడవ ఇండియన్ కోఆపరేటివ్ కాంగ్రెస్లో ప్రసంగం. జనరల్గా ఇలాంటివి కాన్ఫరెన్స్ జరిగినప్పుడు స్ట్రైట్ క్వశ్చన్స్ అండి. సో చాలా ఎగ్జామ్లో కూడా నిన్న ఏదైతే మనకి తెలంగాణకు సంబంధించి సో తెలంగాణకు సంబంధించి నిన్న గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగిందండి. సో ఆ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో కూడా సో ఖచ్చితంగా ఒక కాన్ఫరెన్స్ మీద, అంటే ఈ మీటింగ్ ఎక్కడ జరిగింది, ఢిల్లీలోనా, ముంబైలోనా, మహారాష్ట్రలోనా, సంథింగ్ ఆంధ్రప్రదేశ్లోనా, తెలంగాణలోనా, ఇట్లా ఒక కాన్ఫరెన్స్ నుంచి ఆ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని అడుగుతున్న సందర్భాలు ఖచ్చితంగా ఒక ఒక ప్రశ్న అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుందండి. సో అందుమని చూసినట్లయితే పదిహేడవ సో మనకి పదిహేడవ ఇండియన్ కోఆపరేటివ్ కాంగ్రెస్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని అడుగుతారండి. Straight question, that is Delhi అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఢిల్లీ ఢిల్లీ సో మన దేశ రాజధాని ఢిల్లీ ఉంటుందో అక్కడ జరగడం జరిగిందండి. సో ఆ కాన్ఫరెన్స్లో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ సో ఏవైతే ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీస్ కానివ్వండి ఇవన్నీ కలిసికట్టుగా ఉండాలి అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఏవైతే పప్పు ధాన్యాలు కానివ్వండి, వంట నూనెలు కానివ్వండి, సో వీటి వీటికి సంబంధించి వీటిని మనం వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం, అలా కాకుండా మనమే వాటిని ప్రొడ్యూస్ చేసి మనమే ఎగుమతి చేసే స్థాయికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాడండి. సో అలా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా రాష్ట్రాల మధ్య సహకారం ఉండాలని చెప్పేసి సో నరేంద్ర మోదీ గారు మాట్లాడటం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మేము ఏమైతే హామీలు ఇస్తున్నామో ఆ హామీలు మొత్తాన్ని మేము నెరవేరుస్తున్నామని, సో రైతులకు ఒక్కొక్క యూరియా కట్ట మీద అండి, సో దగ్గర దగ్గరగా యూరియా కట్ట మీద ఒక్కొక్క యూరియా కట్ట రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు ఉంటే మేము రెండు వందల డెబ్బై రూపాయలకే, సో మిగతావి సబ్సిడీ రూపంలో రైతులకు ఎక్కువగా మేము సబ్సిడీ ఇస్తున్నామని, ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి యాభై వేల రూపాయల వరకు లబ్ధి చేకూరుస్తున్నామని, పిఎం కిసాన్లో భాగంగా మేము ఆరు వేలు ఇస్తున్నామని చెప్పేసి, మేము మాది ఇది రైతుల ప్రభుత్వం అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగిందండి. సో ఇలా దీనికి కారణమే అంతా మనము కోఆపరేటివ్గా ఉండడమే అని చెప్పేసి ఈ మీటింగ్లో మాట్లాడటం జరిగింది. సో అదేవిధంగా ఎరువుల సబ్సిడీకి పది లక్షల కోట్లు వెచ్చించామని చెప్పి చెప్తా ఉన్నారు. పదేళ్లలో రైతులకు పదిహేను లక్షల కోట్లు సో ఎంఎస్సి చెల్లించాం, అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పేసి అంటామండి. సో వాటిని మేము చెల్లించామని చెప్పేసి కూడా మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఓవరాల్ ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది, సో ఈ కాన్ఫరెన్స్ అనేది ఎక్కడ జరిగింది అన్నదే ఇంపార్టెంట్, that is Delhi అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఢిల్లీలో జరగడం జరిగింది ఈ యొక్క కాన్ఫరెన్స్. సో ఇలాంటివి ఖచ్చితంగా మనం ఒక కాన్ఫరెన్స్ గురించి ఇలాంటి ఏదైనా మీటింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పదిహేడవ ప్రవాస భారతీయ దివాస్ ఎక్కడ అండి, ఇండోర్, మధ్యప్రదేశ్. సో అదేవిధంగా ధర్మధమ్మ కాన్ఫరెన్స్ అండి, ధర్మధమ్మ కాన్ఫరెన్స్ భోపాల్ మధ్యప్రదేశ్ అని చెప్పేసి, బుద్ధిస్ట్ సమ్మిట్ ఢిల్లీలో జరగడం జరిగింది. సో ఇలాంటి కాన్ఫరెన్స్లు ఎక్కడ జరిగినాయి అని చెప్పేసి మనం ఖచ్చితంగా ఫోకస్ చేసి చదువుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నీరజ్ మెరిసే వరుసగా రెండో డైమండ్ లీగ్ టోర్నీలో అగ్రస్థానము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతిష్టాత్మకమైన డైమండ్ లీగ్ సిరీస్లో భాగంగా సో మనకు డైరె ఏదైతే మనకి డైమండ్ లీగ్ సిరీస్లో భాగంగా ఏదైతే మనకి రెండో టోర్నీలో అగ్రస్థానాన్ని సంపాదించాడని చెప్పేసి లొసాన్లో జరిగిన సీజన్లో ఈ యొక్క ఆరో డైమండ్ లీగ్ మీట్లో అండి. సో మనకి దీనికి సంబంధించి ఈ యొక్క సీజన్లోని సో మనకి ఇరవై ఐదేళ్ల నీరజ్ అండి. సో నీరజ్ చోప్రా గారు ఉన్నారు. సో ఇతను టైటిల్ విన్ అయ్యాడు అని చెప్పేసి ఏదైతే మనకి జవేలిన్ స్టిక్ ఉంటుందో దాన్ని ఎనభై ఏడు పాయింట్ ఆరు ఆరు మీటర్ల దూరం విసిరాడండి. సో మామూలుగా తొంభై మీటర్లు విసరాలి అని అనుకున్నాడు, బట్ ఎనభై ఏడు పాయింట్ ఆరు ఆరు మీటర్లు విసిరాడు. ఇలా విలిసి ఫస్ట్ ప్లేస్లో విన్ అవడం, ఫస్ట్ ప్లేస్లో ఉండటం జరిగిందండి. అదేవిధంగా ఈ యొక్క జవేలియన్ త్రోలో సో సెకండ్ ప్లేస్లో జర్మనీకి సంబంధించిన వ్యక్తి అండి, ఎనభై ఏడు పాయింట్ సున్నా మూడు మీటర్లు. సో వచ్చరికి జూలియన్ వేబర్ అతని పేరు, రెండవ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా జాకుబ్ వ్లాదేచ్ అని చెప్పేసి చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించిన స్పోర్ట్స్ పర్సన్, సో ఎనభై ఆరు పాయింట్ ఒకటి మీటర్లో మూడో స్థానంలో ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి అండి ఇలాంటి లీగ్స్ అనేవి దగ్గర దగ్గరగా ఏడు లీగ్స్ జరుగుతాయండి. సో ఈ ఏడు లీగ్స్లో ఫస్ట్ లీగులో అండి, సో మనకి ఫస్ట్ లీగులో ఇతను గోల్డ్ విన్ అవడం జరిగిందండి, స్వర్ణం. ఆ తర్వాత రెండు మూడు లీగ్స్కి గాయం కారణంగా ఇతను పాల్గొనలేదు. మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క ఏదైతే మనకి ఈ లీగ్లో పార్టిసిపేట్ చేసి లోసాన్ లూసాన్ డైమండ్ లీగ్ అని చెప్పేసి అంటాం. ఈ లూసాన్లో ఇతను పార్టిసిపేట్ చేసి ఎనభై ఏడు పాయింట్ ఆరు ఆరు మీటర్లు విసిరవడం జరిగింది. అంటే ఇలాంటివి ఇంకా జరుగుతూ ఉంటాయండి. సో ఇంకా రెండు మూడు ఉన్నాయి, జరుగుతూ ఉంటాయి, మొత్తం ఏడు కదండి. సో ఇలా మొత్తం జరుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఈ యొక్క ఎవరైతే నీరజ్ చోప్రా ఉన్నారో ఇతను మొత్తం పదహారు పాయింట్లు విన్ అవటం జరిగిందండి. ఇలా మొత్తం ఏడు సీజన్లు జరుగుతూ ఉంటాయి, అంటే సెవెన్ మీట్స్ అని చెప్పేసి అంటాం. ఇలా మీట్స్ జరిగిన తర్వాత సో దీనికి సంబంధించి మనకి మొత్తము ఏదైతే సెవెన్ మీట్స్లో ఎనిమిదో మీట్ అమెరికాలో జరుగుతుందండి. సో ఆ అమెరికా మీట్లో ఫైనల్ అండి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది మొత్తం ఇప్పటికైనా ఆరు పదహారు పాయింట్లు విన్ అవడం జరిగింది. సో తర్వాత ఏడో మీట్ కూడా ఉంటుందండి. ఏడో మీట్ అయిపోయిన తర్వాత ఎనిమిదో మీట్, ఇది కీలకమండి. సో ఇది బాగా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఓవరాల్ కూడా ఇతను ఇప్పటికీ రెండు రెండు గోల్డ్ అంటే మొదటి స్థానంలో ఉండటం జరిగిందండి. సో ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఇప్పటికీ రెండుసార్లు విజేతగా ఉన్నాడండి. సో కొన్ని కొన్ని మ్యాచ్లు ఇటు పార్టిసిపేట్ చేయలేడు గాయం కారణంగా, రైట్. ఆ పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జూన్ రెండు వేల ఇరవై మూడులో మూలధన పెట్టుబడి కోసం రాష్ట్రాలకు ప్రత్యేక సహాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పథకం కేంద్రం పదహారు రాష్ట్రాలకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఎంత మొత్తాన్ని పెట్టుబడిని ఆమోదించింది? Question for you. దీంట్లో భాగంగా జూన్లో అండి రెండు వేల ఇరవై మూడులో మూలధన పెట్టుబడి కోసం అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం రాష్ట్రాలకు ప్రత్యేక సహాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పథకం కేంద్రం పదహారు రాష్ట్రాలకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఎంత మొత్తం పెట్టుబడిని ఆమోదించింది అంటే యాభై ఆరు వేల నాలుగు వందల పదిహేను కోట్లు అండి. సో మనకి యాభై ఆరు వేల నాలుగు వందల పదిహేను కోట్లుగా ఉంది. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ యాభై ఆరు వేల నాలుగు వందల పదిహేను కోట్లు కేటాయించడం జరిగింది. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడాను ప్రతిరోజు కూడా ఏవైతే మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నామో pdf రూపంలో ఏ రోజు current affairs ఆ రోజు తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు మీడియంస్లో కూడా మీకు అందించడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.